ఎచ్చెర్ల నియోజకవర్గం వైస్సార్ కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయాన్ని ఎచ్చెర్ల ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో జిల్లా వైస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలం మండలం జిఆర్పురం పంచాయతీ దన్నానపేట జంక్షన్ వద్ద ఎచ్చెర్ల నియోజకవర్గం వైస్సార్ కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయాన్ని ఎచ్చెర్ల ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో జిల్లా వైస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నర్సన్నపేట ఎమ్మెల్యే ధర్మాన కృష్ణదాస్ చేతుల మీదుగా గురువారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి, రణస్థలం మండలం ఎంపీపీ ప్రతినిధి Pinnenti Saikumar, Etcherla market committee chairman ప్రతినిధి లంకలపల్లి ప్రసాద్, రణస్థలం మండలం జడ్పీటీసీ టొంపల సీతారాం, ఎచ్చెర్ల మండలం ఎంపీపీ మొదలవలస చిరంజీవి, లావేరు జీసిగడాం మండలం ఎంపీపీ ప్రతినిధులు రొక్కం బాలకృష్ణ, మీసాల వెంకటరమణ, లావేరు జీసిగడాం మండలం జడ్పీటీసీలు మీసాల సీతంనాయుడు, కాయల వెంకటరమణ, మండల పార్టీ అధ్యక్షులు మహంతి పెద్దరామనాయుడు, ధన్నాన రాజనాయుడు, ముద్దాడ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మా అమ్మా ఒకసారి లైట్స్ పోలా బొట్టిచ్చి లైట్స్ పోండి.